హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ థర్టీ ఫైవ్. ఏం లేదమ్మా, నాకు కాలేజ్ అయిపోయింది కదా, ఇక్కడ నా ఫ్రెండ్స్ని మిమ్మల్ని అందరినీ వదిలేసి దూరంగా వెళ్తున్నాను కదా, దాని గురించే ఆలోచిస్తున్నా అని చెప్పాడు విక్రమ్ మంజులా గారికి. అంత బలవంతం ఏముంది విక్రమ్, నువ్వు అక్కడికి వెళ్ళి జాబ్ చేయాలి అని. మనకే ఇన్ని బిజినెస్లు ఉండగా నువ్వు అక్కడికి వెళ్ళడం, జాబ్ చేయడం ఇవన్నీ అయితే నాకు ఇష్టం లేదు. కానీ నీ ఇష్టాన్ని మేము ఎప్పుడూ కాదనం కదా నాన్న, అందుకే నీకు నచ్చింది చేయమని చెప్తున్నాను. కానీ నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే మాకేం బాగుంటుంది చెప్పు అన్నారు మంజులా గారు. నాకు కూడా చేంజ్ ఉండాలి కదా అమ్మా, మరీ స్టడీ అయిపోవడంతోనే బిజినెస్ చూసుకోవాలి అంటే నాకు కూడా కొన్ని తెలియాలి కదా. అదేదో నేను అక్కడ కొన్ని రోజులు జాబ్ చేస్తే నాకు బిజినెస్లో మెలకువలు అన్నీ కూడా తెలుస్తాయి కదా, దానికోసమే నేను వెళ్తాను అని అంటున్నా అన్నాడు విక్రమ్. సరే నాన్న, నీకేది నచ్చితే అలానే చేయండి, ఇలా బాధగా మాత్రం ఉండకు ఓకేనా అన్నారు మంజులా గారు. అలాగే మమ్మీ, కాసేపు నేను అలా బయటికి వెళ్ళొస్తాను అని జైకి కాల్ చేస్తూ విక్రమ్ అతడి కార్ తీసుకొని బయటకి వెళ్ళాడు. విక్రమ్ మాట్లాడింది అంతా విన్న మోక్ష కూడా, అన్నయ్య ఇక్కడ ఉండడం కంటే కొన్ని రోజులు దూరంగా ఉంటేనే అనుని మర్చిపోవడం వీలవుతుంది. లేకపోతే ఇక్కడే ఉంటే రోజూ దాన్ని చూస్తూ వీడు తట్టుకోలేడు. ఎంత పని చేశావే అను, ఎలా ఉండేవాణ్ణి ఎలా చేశావు మా అన్నయ్యని అని అనుకుంది మోక్ష అనుని తిట్టుకుంటూ. విక్రమ్ జై వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అతడిని పిక్ చేసుకొని అలా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు ఇద్దరు. ఏంట్రా బయటికి వెళ్దాం అన్నావు, ఎక్కడికి వెళ్ళకుండా అలానే తిప్పుతున్నావు అరగంట నుండి, ఏమైంది, ఎక్కడికైనా వెళ్ళేదుందా అని అడిగాడు జై డ్రైవింగ్ చేస్తున్న విక్రమ్ని. ఇంట్లో ఉంటే బోర్ కొడుతుందిరా, అందుకే బయటికి వెళ్దామని తీసుకువచ్చాను అంటూ అను వాళ్ళ లైన్ చివరన కారాపాడు విక్రమ్. జై కారు ఆగడంతో చుట్టూ చూసి, ఇక్కడికెందుకు తీసుకొచ్చావురా, మళ్ళీ తనని చూసి బాధపడదామనా? తనని చూస్తావు, బాధపడతావు, ఇదంతా ఎందుకురా? ఇక జరిగింది ఎలాగో జరిగిపోయింది, తనకి దూరంగా ఉండొచ్చు కదా, తన బతుకేదో తను బతుకుతుంది, ఇక తన గురించి నీకు అవసరమా అన్నాడు జై చాలా సీరియస్గా. అది నా పిచ్చిదిరా, అది ఇప్పటికీ తప్పు చేసింది అంటే నేను నమ్మలేకున్నాను. కానీ సాక్ష్యాలు కళ్ళెదురుగా పెట్టుకొని నమ్మలేకుండా ఉండడానికి నేనేం కళ్ళు లేని గుడ్డివాడిని కాదు కదా, నిజాన్ని ఎదురుగా పెట్టుకొని నమ్మకుండా ఉండడానికి. కానీ దాన్ని మర్చిపోలేకపోతున్నాను.
ఎంత అమాయకురాలురా అది. కనీసం దానికి నేను I love you చెప్పలేదు. ప్రేమిస్తున్నాను అని చెప్పలేదు. ఫోన్లో మేము గంటలు గంటలు మాట్లాడుకోలేదు. అసలు ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదు. అయినా దాన్ని పిచ్చిగా ప్రేమించాన్రా. ఎంతలా అంటే నా ప్రాణం కూడా అది అడిగితే ఇచ్చే అంతలా. కానీ అది ఇలా చేసింది అంటేనే ఎందుకో గుండె భరించలేకపోతుందిరా. మనసు చాలా బాధగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ రోజుకి ఒక్కసారైనా దాన్ని చూడకపోతే నా మనసు ఊరుకోవట్లేదురా. ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలి అని ఉంది. అసలు ఏం జరిగిందో అది చెప్తే నేనే ఏదో ఒక స్టెప్ వేసేవాడిని కదా. దాని ప్రెగ్నెన్సీకి కారణమైన వాడి దగ్గరికి వెళ్ళాలి కదా ఇది. అయినా ఇది నిజం తెలిసినప్పుడు అయినా కూడా అది వెళ్ళట్లేదు అంటే ఇందులో ఏదో జరిగే ఉంటుంది. దీన్ని ఎవరైనా బలవంతం చేశారా అంటే ఇది నోరు విప్పి చావదు. ఎవరితో అయినా లవ్లో ఉండి మోసపోయినా అని చెప్పి ఉంటే అవన్నీ మర్చిపోయి నేను దాన్ని సంతోషంగా నా లైఫ్లోకి ఆహ్వానిస్తాను కదరా. కానీ అది ఏమీ చెప్పి చావడం లేదు కదా. నేనేం చేయాలి ఇక? నేనేం చేయాలి అన్నా కూడా అది నోరు విప్పాలి కదా. ఎవరినైనా లవ్ చేసి మోసపోయినా కూడా అదేదో నాకు చెప్పొచ్చు కదరా. వాడు దీన్ని మోసం చేశాడు అని చెప్తే దీన్ని నా జీవితంలోకి హ్యాపీగా ఆహ్వానిస్తాను కదా. దాని గతం మర్చిపోయి దాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను నేను. కానీ అది ఏమీ చెప్పి చావడం లేదు కదా. నేనిప్పుడు ఏం చేయాలి అన్నా, ఏం స్టెప్ వేయాలి అన్నా అది నోరు విప్పాలి కదా. కానీ అది నోరు తెరవదు. ఏం జరిగిందో చెప్పదు. అలాంటప్పుడు నేనేం చేయగలను? దానికి దూరంగా ఉండాలి అన్నా నా ప్రాణం ఊరుకోదురా. అంతగా ఎక్కేసింది నాకు. కానీ ఏం చేయలేని పరిస్థితి. అదేమో నోరు విప్పి చావదు. ఎందుకురా నాకే ఇలా జరగాలి అని స్టీరింగ్ని ఒక్క గుద్దు గుద్దాడు విక్రమ్ కోపంగా. రేయ్ నువ్విలా కోపం తెచ్చుకోకు. నువ్వు టెన్షన్ పడకు. ముందు ఏం జరిగిందో మెల్లిగా అనూనే అడుగుదాం. ఇది కరెక్ట్ టైం కాదు తనకి కూడా. ఇప్పుడు టెన్షన్గా ఉంటుంది కదా. తను తప్పో తను తప్పో పొరపాటో ఏదో చేసేసింది. కానీ ఇప్పుడు ఇంట్లో తెలిసినా కూడా తనకి ఇంట్లో షెల్టర్ ఉండదు. ముందుగా వాళ్ళ పిన్నే తనని బయటకి గెంటుతుంది. చూద్దాం, మనం ఇక్కడే ఉంటాం కదా. తను నెక్స్ట్ స్టెప్ ఏంటో, తను ఎక్కడికి వెళ్తుందో చూసి ఆ తర్వాత తనని అడుగుదాంలే అన్నాడు జై. అప్పుడే అను ఇంకా వైష్ణవి బయటికి వచ్చి ఆటోలో ఎక్కడం చూశాడు విక్రమ్. ఈ అక్కా చెల్లెళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారా అని అనుమానంగా అనుకొని వాళ్ళ ఆటో వెనకే ఫాలో అయ్యాడు విక్రమ్. ఎక్కడికి వెళ్తుందిరా ఇప్పుడు తను అని అడిగాడు జై. నాకేం తెలుసుబే అది ఎక్కడికి వెళ్తుందో, ఫాలో అవుదాం పదా అంటూ ఆ ఆటోని ఫాలో చేస్తూ ఉన్నాడు విక్రమ్.
అను ఇంకా వైష్ణవి ఒక బైక్స్ షోరూమ్ ముందు ఆగడంతో ఇక్కడ దీనికేం పని బావా, బైక్ ఎవడికి కొంటున్నారు అనుకుంటూ వాళ్ళకి కొద్దిగా దూరంలో కారు ఆపి చూస్తూ ఉన్నాడు విక్రమ్. వాళ్ళకి బైక్తో పనేంట్రా, కొంటే గింటే స్కూటీ కొంటారు గాని అన్నాడు జై. చూద్దాం ముందు అసలు ఏం జరుగుతుందో అనుకుంటూ ఫ్రెండ్స్ ఇద్దరు అనుని వాచ్ చేస్తూనే ఉన్నారు. అను ఇంకా వైష్ణవి ఆటో దిగి అతడికి డబ్బులు ఇచ్చేసి ఆ షోరూంలోకి నడుస్తూ ఉన్నారు. వైషు, నువ్వు చెప్పిన షోరూమ్ ఇదేనా అని అడిగింది అను కాస్త భయపడుతూ. అవునను, ఇదే. నువ్వెందుకు భయపడుతున్నావు? నేను అందరినీ పరిచయం చేస్తా కదా. ఇది నా ఫ్రెండ్ది షోరూమ్, వాడు నాకు బాగా తెలుసు. నీకోసం ఇలా జాబ్ కావాలి అంటే సిస్టమ్ వర్క్ జాబ్ ఒకటి ఉంది అన్నాడు. నీకెలాగో సిస్టమ్ వర్క్ వచ్చు అని చెప్పాను. చేస్తావు కదా ఇక్కడ నువ్వు అని అడిగింది వైష్ణవి. హుమ్ చేస్తా వైషు అంది అను. వర్క్ చేసే దగ్గర ఇలా భయపడితే నడవదు మరి. నువ్వు కాస్త కాన్ఫిడెంట్గా ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. ఇలా భయపడుతూ ఉంటే వాళ్ళేమనుకుంటారు చెప్పు అంది వైష్ణవి. అదేం లేదు వైషు, ఫస్ట్ టైం కదా, కాస్త భయంగా ఉంది అంతే. ఒక్కసారి జాయిన్ అయ్యాక ఇక్కడ ఎలా ఉంటారు అన్నీ నేర్చుకుంటాన్లే అని వైష్ణవితో కలిసి తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది అను. వైష్ణవి తన ఫ్రెండ్ దగ్గరికి తీసుకువెళ్ళి హాయ్ రాహుల్ అంది. హాయ్ వైషు, ఇదిగో జాబ్ కావాలి అని చెప్పాను కదా, తినే అనూహ్య మా అక్క. దీనికోసమే నేను జాబ్ అడిగింది. ఓ అవునా, హాయ్ అను గారు అన్నాడు రాహుల్. హాయ్ అండి అంది అను కాస్త భయంగానే. రాహుల్ మనలాగా కాస్త ఫ్రీగా ఉండలేదు తను. చాలా భయస్థురాలు, పైగా చాలా నెమ్మది. బాగా భయపడుతుంది. ఇదే ఫస్ట్ టైం బయటికి రావడం. నేను వద్దు ఇంట్లో ఉండు అంటే వినట్లేదు నా మాట. జాబ్ కావాలి అని పట్టుపడుతుంది. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. కాస్త జాగ్రత్త, ఆ జాబ్ ఏంటో కాస్త వివరంగా చెప్తే రేపటి నుండి వచ్చి జాయిన్ అవుతుందంట అని చెప్పింది వైష్ణవి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.